ఓం సహనావతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సాక్షాత్తు దివ్యాత్మ స్వరూపులైన మీ అందరికీ ముందుగా నమస్కారం. మనం భజగోవిందం 42వ ధారావాహిక చేసుకుంటూ ఉన్నాం. మనం భజగోవిందంలోని రెండవ శ్లోకాన్ని మనం పరిశీలిస్తున్నాం. మనం ఇప్పటి వరకు ధనాన్ని గురించి చెప్పుకున్నాం. ధనం ఎంత కావాలి అనేది మనం దాన్ని సూచిస్తూ ఉన్నాం. శ్లోకాన్ని కూడా ఒకసారి మనం పరిశీలిద్దాం. మూఢజిహీహి ధనాగమతృష్టాం కురు సద్బుద్ధి మనసి వితృష్టాం ఎల్లభసే నిజ కర్మోపాతం ఎల్లభసే నిజ కర్మోపాతం విత్తం తేన వినోదయ చిత్తం విత్తం తేన వినోదయ చిత్తం. భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే. ఇది రెండవ శ్లోకం. మొట్టమొదటి శ్లోకంలో మనం సంప్రాప్తే సన్నిహిత కాలే నహిరహి రక్షి దృక్ం కరణని ఆ వృద్ధుడైనటువంటి పండితుడి గురించి సమయాన్ని వృధా చేసుకుంటామని చెప్పి మనం మొట్టమొదటి శ్లోకంలో చెప్పుకున్నాం. రెండవ శ్లోకంలో ధనాన్ని గురించి చెప్పుకుంటూ ఉన్నాం. ధనం ఎంత కావాలి, కాలికి చెప్పు ఎంత అయితే కరెక్ట్గా సరిపోతుందో అంతే ధనం కావాలని మనం చెప్పుకుంటూ ఉన్నాం. భగవంతుడిని మనం ఆయన గురించి మనం చెప్పుకుంటూ ఉన్నాం. భజ గోవిందం, గోవిందం అంటే ఆ గోవిందుడు. గోవిందుడు అంటే ఏంటి? అంతటా నిండి ఉన్నవాడు, ఒకే ప్రదేశంలో ఉన్నవాడు కాదు. మరి ఆయన గురించి మనం ఎంత తప్పించినా, ఎంతసేపు జపమాలు తిప్పినా, ఎంతసేపు ధ్యానం చేసినా ఎందుకోసం ఆయన ఎక్కడో ఉన్నాడని ఆహ్వానిస్తూ ఉన్నాం. మనం ఇక్కడ ఉన్నవాడిని తెలుసుకోలేకపోతున్నాం. ఆయన ఎక్కడో ఉన్నాడని ఆహ్వానిస్తున్నాం. మరి ఆయన కూర్చోడానికి ఖాళీ అంటూ ఉండాలక్కర్లేదా?
మన ఇంటికి ఒక ముఖ్య అతిథిని పిలిచారు. ఇంటి నిండా సామాను పెట్టేశారు, ఎక్కడ కూడా కనీసం అంతా కూడా ఖాళీ లేకుండా చేశారు. మరి ఆయన ఎక్కడ కూర్చోవాలి? ఆహ్వానించినప్పుడు అర్ఘ్యపాద్యాదులు ఇచ్చి లోపలికి ఆహ్వానించి కూర్చోండి అని చెప్పాలి కదా. మరి అది లేకుండా చేసుకున్నాం ఎందుకని? ఎప్పుడు ఏదో కోరికే. ఒక కోరిక తీరిందంటే మరలా అంతకన్నా పెద్ద కోరిక ప్రారంభమవుతుంది. జీవితంలో 1,00,000 రూపాయలు చూడటం అంటే అసలు చూడలేను అనుకున్నటువంటి వాడు కోటి రూపాయలు సంపాదించిన తర్వాత కూడా దాన్ని మరలా 2 కోట్లు చేయాలని, 2 4 కోట్లు చేయాలని, 4 10 కోట్లు చేయాలని అసలు ఆశ ఎంతవరకు? ఆశ అనేది అసలు దానికి మితం లేదు. అందువల్ల మరి మనం ఏం చేయాలి? ఈ శ్లోకంలోని రెండో పాదంలో చెప్పుకుంటున్నాడు. కురు సద్బుద్ధిన్ మనసివి తృష్ణ. మనసుకు చెప్పాలి, అది బుద్ధి నిశ్చయిస్తుంది, మనసు ఆలోచన చేస్తుంది. ఆలోచన చేసే మనస్సు దానికి ఎవరు చెప్పాలి? బుద్ధి చెప్పాలి. సద్బుద్ధి విషయాన్ని తెలుసుకునే బుద్ధి కావాలి, సద్బుద్ధి కావాలి, విషయాన్ని తెలుసుకునే బుద్ధి కావాలి, ఉన్నదాని ఉన్నట్లు అర్థం చేసుకునే బుద్ధి కావాలి. ఏది ఉందో అది ఉన్నది ఉన్నట్లు తెలియాలి, లేని దాన్ని పెట్టుకోకూడదు. అక్కడ స్పష్టంగా నీకు అర్థం కావాలి. నీకు కనిపించే ప్రపంచం అంతా కూడా వాస్తవమా అవాస్తవమా? ఇదొక్క ప్రశ్న వేసుకుంటే చాలు, నీకు తెలిసిపోతుంది. నీకు అన్నీ కనపడుతున్నాయి, అన్నీ వాస్తవంగా కనపడుతున్నాయి. ఏది వాస్తవంగా అని తెలియట నీకు ఒక్కసారి ఆలోచన చేస్తే నీకు సత్యాన్ని సత్యంగా నీకు అర్థమవుతుంది. అది బుద్ధి ఏం చేస్తుంది? మనసు చెప్తుంది. ఒక చిన్న ఉదాహరణ చెప్పుకుంటే బాగా అర్థమవుతుంది. ఇప్పుడు మనం ట్రాఫిక్లో వెళ్తున్నాం. అక్కడ కానిస్టేబుల్, బీట్ కానిస్టేబుల్ ఏదో అక్కడ నుంచొని ఉన్నారు. అక్కడ వాళ్ళు దేనికోసం నుంచున్నారు? వాస్తవంగా ప్రభుత్వ ఉద్యోగం చేస్తున్నా కూడా ఏదైతే పై డబ్బులు వస్తాయో దానికోసం ఎదురు చూస్తుంటారు వాళ్ళు. అందరూ కాదు, వాళ్ళు అంటే అందరూ కొంతమంది మంచివాళ్ళు ఉంటారు. కుండెడు పాలల్లో ఒక బిందువు విషపొట్టు చాలదా? అట్లా ఉంటారు. వాళ్ళు ఏం చేస్తారు? సైకిల్ వేసుకెళ్తుంటే బెల్లు లేదంటారు, బెల్లు ఎక్కడో చూపిస్తే లైట్ లేదంటారు.
పగలు లైట్ ఎందుకయ్యా అంటే ఏమో తెలియదు, లైట్ ఉండాల్సిందే అంటారు. అట్లా సైకిల్ను వదులుతారు అనుకోండి, ఆ తర్వాత స్కూటర్ వాళ్ళు వెళ్తున్నారు అనుకోండి, వాళ్ళు పట్టుకుంటారు. ఏది నీ డ్రైవింగ్ లైసెన్స్ చూపించు, అది చూపించావు. హెల్మెట్ ఏది, అది చూపించావు. అసలు ఒకటి కాదు, ఏదో తప్పు దొరికేంతవరకు వెతుకుతూనే ఉంటాడు. కారు వెళ్తున్నాం, కారులో వెళ్తుంటే ఏంది, సీట్ బెల్ట్ లేదు, ఎందుకు లేదు, దాని పెనాల్టీ. ఇట్లా వంకలు పెడుతూ ఉంటారు. సరే, ఎవరో ఒకళ్ళు నాలాంటి ఆయన ఎవరో పట్టుకున్నాడు. చివరికి నేను చెప్పా, అయ్యా నేను ఫలానా మినిస్టర్ తాలూకు అన్నా కూడా అదేం కుదరదు, నువ్వు కట్టాల్సిందే డబ్బులు అన్నాడు. డబ్బులు 100 రూపాయలు పెనాల్టీ చెప్పినప్పుడు 100 రూపాయలు పెనాల్టీ ఎందుకు, ఒక 20 రూపాయలు ఇచ్చేసి వెళ్ళిపోవచ్చు అని చెప్పి అన్నాడు. మరి దీన్ని నీకు కంప్లైంట్ చేయాలంటే ఎవరే చేయాలి? ఇంకో కానిస్టేబుల్ చేస్తే వాడేమంటాడు? ఏమంటాడు ఆయన? అరే ఎవరు అనుకుంటున్నారు ఆయన, మినిస్టర్ గారు చుట్టం రా పిచ్చోడా, 20 రూపాయలు అడగటం ఏంది, 100 రూపాయలు అడగలరా అంటాడు. అందువల్ల నువ్వు చెప్పుకోవాల్సిన ఎవరికి, దానికి పై అధికారి ఎవరు, ఎస్ఐయో సిఐయో ఆ స్థాయిలో ఉన్న వాళ్ళకి చెబితే అప్పుడు దానికి ఫలితం ఉంటుంది. ఇక వాళ్ళు కూడా అలాంటి వాళ్ళే చేయగలిగింది ఏం లేదు. మనం ఒక పెద్ద ఆఫీసర్కి మనం కంప్లైంట్ చేయాలి, అప్పుడు ఏదైనా ఫలితం దొరుకుతుంది. ఇంకో సంఘటన, ఇవన్నీ కూడా ఈ భజగోవిందం అంటే అన్నీ కథలే. ఎందుకంటే నీ మనసు మార్చాలి. నీ మనసు మారాలంటే జరిగిన సంఘటనలు నీకు తెలుస్తూ ఉండాలి. సమాజంలో జరుగుతున్నాయే చెప్తున్నప్పుడు మీకు అర్థమవుతుంది, లేదా అర్థం కాదు. అందుకని ఒక జడ్జి గారి దగ్గరికి ఒక చిల్లర దొంగతనం చేసేవాళ్ళు, అంటే ఏంటి, దొడ్లో ఆరేసిన బనీన్లు, బయట వేసిన కాళ్ళపట్టలు, బాతులో ఉన్న బకెట్లు, ఆ పూల మొక్కలు ఉండి పూల కుండీలు, బయట పెట్టి చెప్పులు, ఇట్లాంటి చిల్లర చిల్లర మరల దొంగతనాలు చేసేవాడు రోజు చేస్తున్నాడు, రోజు కోర్టుకు వస్తున్నాడు, రోజు పెనాల్టీ చేస్తున్నాడు, పంపిస్తున్నాడు. ఇక జడ్జి గారికి ఇసుగు పుట్టింది, నేను వీడు ఎంత చెప్పినా మారడీడు, వీడికి చెప్పాల్సింది, వీడి తండ్రి ఉన్నాడు వాడిని పిలిపించి చెప్పాలని చెప్పని తండ్రికి కబురు చేశాడు. తండ్రి వచ్చేసాడు. ఏమయ్యా మీ అబ్బాయికి బుద్ధి చెప్పొచ్చు కదా, ఏంటి ఈ చిల్లర చిల్లర దొంగతనాలు చేసి ఈ రకంగా బాధపడుతున్నాడు అందరిని కూడా, నాకు సిగ్గేస్తున్న ముందు వాడికి పెనాల్టీ వేయాలంటే అని చెప్పాను అన్నాడు. తండ్రికి బుద్ధి చెప్పడానికి పిలిస్తే, అదే అండి నేను రోజు చెప్తున్నాను జడ్జి గారు, ఒరేయ్ దొంగతనం చేస్తే దొరకకుండా దొంగతనం చేయాలరా అన్న చెప్పాను రా, వీడి దుంపా దగ్గర కనీసం దొరికేటి చేస్తున్నాడు అని చెప్పి అన్నాడు. అంటే చూడండి ఇక ఎందుకని? సరైన మార్గంలో లేరు. ఆ తండ్రే కొడుకుని ఇట్లా తయారు చేశాడు. అందువల్ల ఆ మనస్సు ఏదుందో ఆ మనసు చెప్తే లాభం లేదు. ఆ నిశ్చయించేటువంటి బుద్ధికి ఎప్పుడు చెప్పావో అప్పుడేమవుతుంది? ఆ మనసు మారి దీనివల్ల ఫలితం ఇది కాదు, మనం తప్పు పని చేస్తున్నాం, ఈ తప్పు పని చేయకూడదు, వాళ్ళు ఎంతో కష్టపడి చిన్న చిన్న వస్తువులన్నీ కూడా కొనుక్కున్నారు, వాళ్ళకి మళ్ళీ మనం ఆ విధంగా చేస్తే తప్పని చిన్నగా ఆ చెప్పేటట్టుకుంటే సరిపోతుంది. అలానే మనం నిశ్చయమై చేసేటట్టు బుద్ధికి కూడా మనం చెప్పేటట్టుగా ఉంటే చాలా మార్పు వస్తుందని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. హరి ఓం తత్సత్.